ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారితో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎఫ్డీసీ ఆధ్వర్యంలో మీటింగ్ కంప్లీట్ చేశాం అటు ఇండస్ట్రీ తరఫున ఇటు గవర్నమెంట్ తరఫున ఎఫ్డిసి నుంచి ఈ మీటింగ్ కంప్లీట్ చేసి గవర్నమెంట్ కి ఇండస్ట్రీకి జరిగిన ఈ డిస్కషన్ లో ఏమైతుందో చైర్మన్ ఎపిసి చైర్మన్ గారిని ద్వారే సీఎం ఎందుకంటే ఇండస్ట్రీలో కూడా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి సో అందరి తరఫున నేను ఈరోజు జరిగిందో కమ్యూనికేట్ చేస్తున్నాను ముందుగా సీఎం గారి విజన్ ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది మనందరికీ తెలుసు ఇండియా లెవెల్లో మన సినిమాలన్నీ అద్భుతంగా పీ చేస్తూ ఇండియా లెవెల్లో మన తెలుగు సినిమాకి ఒక రెస్పెక్ట్ ఒక గౌరవం ప్రేక్షకుల నుంచి అన్ని రకాలుగా మనకు అందుతుంది సో సీఎం గారి విజన్ ఇండస్ట్రీ మనందరితో చెప్పింది ఈరోజు తెలుగు సినిమాని ఇండియా లెవెల్లోనే కాకుండా దీని ఇంకా ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ గవర్నమెంట్ కలిసి చేయాలి అనేది మొదటి అంశం సో దానికి తెలుగు సినిమాని తెలుగు సినిమాకి ఇంత గవర్నమెంట్ తరఫున మాకు రెస్పెక్ట్ రావడము తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా గో చేయడానికి డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ గవర్నమెంట్ కలిసి పనిచేయబోతున్నాయి రెండవది హైదరాబాద్ ఈరోజు తెలుసు తెలిసిన హైదరాబాద్లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ ఇటు తమిళ సినిమాలు అటు కన్నడ సినిమాలు అదర్ లాంగ్వేజ్ కేరళ ఇవి షూటింగ్ జరుగుతున్నాయి సో సింగ్ గారి భయం రెండవ పాయింట్లో హైదరాబాద్లో ఇండియన్ సినిమాలే కాదు ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి నాకు సలహాలు ఇవ్వండి ఆ రేంజ్ లో హైదరాబాద్ సిటీని ఆ లెవెల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడ్ వాళ్ళు నుంచి షూటింగ్ చేసుకోవడానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్లియన్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి లో షూటింగ్ చేసి హైదరాబాద్కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికి రెండో పాయింట్ చెప్పారు మీద మళ్ళీ నేను ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్ కి మట్టిసి ద్వారా ఏమేమి చేస్తే బాగుంటుందని అని చెప్పబోతున్నాం చాలా విషయంలో ఇండస్ట్రీ గవర్నమెంట్ రెండు హైదరాబాద్ ని ఒక ఇంటర్నేషనల్ హబ్ గా సినిమా ఇండస్ట్రీకి ఒక ఇంటర్నేషనల్ గా క్రియేట్ చేయడానికి అడుగులు చేస్తాం మూడోది ఇండస్ట్రీ నుంచి గవర్నమెంట్ ఏదైతే సొసైటీలో జరుగుతున్న ఈ ట్రక్స్ కావచ్చు గవర్నమెంట్ కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో యూత్ కి ఉపయోగపడేగా సొసైటీకి ఉపయోగపడే ఏదైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు తప్పకుండా ఏ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులకి అలాగే ఈ డ్రగ్స్ ఏమైతే ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి మా హీరోలు డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్తే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం సీని గారు మెయిన్గా మాకు ఇండస్ట్రీ అండ్ కలిసి పనిచేసేలాగా ఒక పాజిటివ్ నోట్ అంటే ఈ మధ్య మనం చూస్తున్నాం కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ల వల్ల ఇండస్ట్రీకి గవర్నమెంట్ కి చాలా గ్యాప్ ఉంది అనేది ఒక అపోహ క్రియేట్ అవుతుంది సో ఎల్డిసి చైర్మన్ చార్జ్ తీసుకుని వన్ వీక్ అయింది నేను వచ్చిన తర్వాత ఇమీడియట్లీ సీఎం గారిని కలగడం ఇమీడియట్లీ సీఎం గారు ఇండస్ట్రీతో మీటింగ్ నాకు మాకు ఈ రోజు అపాయింట్మెంట్ ఇవ్వడం సో మీటింగ్ కి మెయిన్ గా హైలెట్ పాయింట్ సో సింగ్ గారు మా అందరికి ఇండస్ట్రీ నుంచి ఏమేమి కావాలి ఇండస్ట్రీకి కూడా అన్ని చాంబర్ ద్వారా తెలంగాణ చాంబర్ అండ్ తెలుగు ఫిలిం ద్వారా వారికి విమ విమించడం జరిగింది ఇక్కడ ఉన్న చిన్న చిన్నవి మాకుండే సమస్యలు ఉంటాయి షూటింగ్ ఏమో ఈవెంట్స్ ఏమో ఇలాంటి అన్నిటికి మాకు అలాగే డిజిపి కూడా కూర్చోపెట్టుకుని సినిమా ఇండస్ట్రీకి కావాల్సిన అన్ని పోలీస్ నుంచి ఎప్పుడు ఏది కావాలన్నా ఎలాంటి సపోర్ట్ చేయాలి ఏంటి అనేది చెప్పడం జరిగింది సో వన్ ఆఫ్ ద మీటింగ్ రోజు మాకు ఇండస్ట్రీకి కానీ అటు గవర్నమెంట్ నుంచి మాకు కావాల్సిన అడిగి అద్భుతంగా సీఎం గారు దిశానిర్దేశం మాకు ఇచ్చారు ఇక ఇలా ఉంటే మీ ఇండస్ట్రీ ఇంకా ఎంత గ్రోత్ లో అండి సో వన్ అందరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు పేరు తీరుగా సీఎం గారికి ధన్యవాదాలు చెప్పారు కలిసి అంటే అంత అద్భుతంగా సీఎం గారు మా తెలుగు సినిమాని ప్రపంచ వ్యాప్తంగా తీసుకెళ్ళటానికి ఏమి చేయాలనేది మా డ్రైమ్ సో ఈ ఇండస్ట్రీ నెక్స్ట్ ఇంకో మీటింగ్ తీసుకొని మళ్ళీ సీఎం గారికి ఏమేమి చేస్తే బాగుంటామనే ప్రపోజల్ ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు బెనిఫిట్ షోల మనకి ట్రాఫిక్ కాదండి ముందు ఇండస్ట్రీ గ్రోత్ అది అది చిన్న పార్ట్ అది బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు అనేది చిన్న పార్ట్ దానికి ఇంపార్టెన్స్ కాదు గవర్నమెంట్ పెద్దది నేషనల్ వైడ్ గా ఇంటర్నేషనల్ లైల్డ్ గా తెలుగు సినిమాని ఎలా తీసుకెళ్దామని బిగ్ రీజన్ అదే అదే ఎజెండా సినిమాలు సెకండరీ సంవత్సరంలో రెండో సినిమాలు వస్తే అది ఇంపార్టెంట్ కాదు తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా ఐ లెవెల్లో పెట్టడానికి ఏం చేయాలి హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ వ్యాప్తంగా ఎలా చేయాలి ఇది చాలా పెద్దది చిన్న చిన్న విషయాలు మేము మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అవన్నీ టైం చెప్తాయి इमीडिएटली इमीडिएटली 15 डेज में सीएम साहब एफडीसी एज अ चेयरमैन मैं आ, इंडस्ट्री को और गवर्नमेंट के बीच में कैसा क्या-क्या लेके अगेन सर गवर्नमेंट को सबमिट करने इमीडिएटली मैं स्टार्ट करता हूं तो और मेरा जॉब है या नेक्स्ट रेस्ट कमिटी वाले मिनिस्टर्स वाला कमेटी में मेंबर्स का सिस्टम సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి వెళ్ళకుండా అందం తీసుకుని ఎఫ్డిసి మధ్యలో ఉంటే ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ అంటే పెద్దది మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు దానికి రీచ్ అవ్వాలి సంక్రాంతి సినిమాలు టికెట్లు ఆపండి అది అది ఇంపార్టెంట్ కాదు అది ఇంపార్టెంట్ కాదు పెద్దది పెట్టడానికి కామకర్తాన్ని ఏ ఇద్దరు గవర్నమెంట్ అఫీషియల్స్ ఏ కామైనా లేదో एफडीसी के बुला के आप लोगों का क्यू एनडी होना होगा तो मैं एफडीसी लग में लगा के बुलाती हूं ओके थैंक यू थैंक यू वेरी मच